Hi friends, welcome to Anu Achu vlogs. ఇవాళ పుండుకూర పప్పు కుండలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుండలో కందిపప్పును వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. చాలామంది కుండలో అన్నీ ఒకేసారి కుక్కర్లో ఎలా చేస్తామో అలా వేస్తూ ఉంటారు. అలా కాకుండా కుండలో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుండను స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు బ్యాళ్ళు ఎలా ఉడికాయో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. మరి ఒకసారి మూత తెరిచి ఇందులో జీలకర్ర, వెల్లిపాయి వేసుకోవాలి. బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, బ్యాళ్ళు ఉడికినాయి. తర్వాత మెంతం కూర, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్యాళ్ళు ఉడికాయి. ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న పుండుకూరను ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మరి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికినాయి ఫ్రెండ్స్ అన్నీ, చూడండి. తర్వాత కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకొని బాగా కొద్దిగా రాముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కడాయి తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులను వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే 4 ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. అలా చేస్తే స్మెల్ బాగుంటుంది, పప్పు కూడా టేస్ట్గా అనిపిస్తుంది. ఎండుమిర్చి అలాగే ఇంగువ ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. టేస్టీ టేస్టీ కుండలో పప్పు రెడీ. Thank you for watching.